డీఎస్సీ మూడు నెలలు వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం చేపట్టిన విద్యాశాఖ ముట్టడి చేశారు డీఎస్సీ అభ్యర్థులు. ఆందోళనలో పాల్గొన్న నిరుద్యోగులనందరినీ అరెస్టు చేసి రాత్రి తొమ్మిది గంటల వరకు సిటీ కాలేజ్ దగ్గరే వారిని పోలీసులు నిర్బంధించారు. అందులో మహిళా అభ్యర్థులు కూడా ఉన్నారు. వారిలో కొందరు చంటిపిల్ల తల్లులు కూడా ఉన్నారు. కనీసం అక్కడ వారికి తాగేందుకు నీళ్లు కూడా ఇవ్వకుండా, తినడానికి కూడా ఏమీ దొరకకుండా ఇబ్బందులకు గురి చేశారు. ఆఖరికి లైట్స్ ఉంటే వీడియోలు తీస్తున్నారని నిరుద్యోగులు ఉన్న ప్రాంతంలో కరెంటు తీసేసి వారిని భయభ్రాంతులకు గురి చేశారు.
ఏం ఖర్చు ఏం కాదు కదన్నా, ఖర్చు ఏమైనా అవుతుందా?
అవును అవును, ఖర్చు మీద ఇదే అది కదా, పోస్ట్ పోన్ అంతే.
మీ మీరు చెప్పండి, ఖర్చు ఏమైనా అవుతుందా ప్రభుత్వానికి? ఇప్పుడు ప్రభుత్వానికి ఖర్చు ఏమైనా ఏం రాదు.
ఆ, ఆ, ఆ,
ఏమైనా వస్తుందా అంటే వాళ్ళకి ఇంకా పేరే కదన్నా. ఇంకొంచెం మంది కొంచెం హెల్ప్ అవుతుంది. పోస్టులు పెంచమని అడుగుతున్నామా? పోస్టులు పెంచమని అడగట్లేదు, టైం అడుగుతున్నాం.
ఉమ్, ఆ, ఆ, ఆ.
మాకు కొంచెం చదువుకోవడానికి టైం ఇవ్వండి. మేము ఇప్పుడు బాగా చదువుకొని చెప్తే కదా కదా రేపు పొద్దున్న చెప్పేది పిల్లలు.
నేను అనేది ఏంటంటే ఇప్పుడు మీ అకాడమిక్ ఏంటి గ్రంథాలయ చైర్మన్ ఉన్నాడు ఎవరైతే
అవునా?
రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో ఒక వీడియో బయటకి రావడంతో చాలా మంది నిరుద్యోగులు హైదరాబాద్లోని సిటీ కాలేజ్ దగ్గరకు చేరుకున్నారు. పరిస్థితి చేదాటిపోతుందని గ్రహించిన పోలీసులు వారిని అక్కడి నుంచి షిఫ్ట్ చేసేందుకు ప్రయత్నించారు. దీంతో నిరుద్యోగులు ఎక్కడికి వెళ్లేది లేదంటూ రోడ్ల మీదకి వచ్చారు. రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో సిటీ కాలేజ్ నుంచి వందలాది మంది ర్యాలీగా బయలుదేరి ఉస్మానియా యూనివర్సిటీకి చేరుకున్నారు. కొందరు మహిళా అభ్యర్థులు చెప్పులు కూడా లేకుండా నడుచుకుంటూ వచ్చారు. అర్ధరాత్రి పన్నెండు గంటలకు అలా ఓయూ యూనివర్సిటీలోని ఆర్ట్స్ కాలేజ్కి చేరుకున్నారు. ఆర్ట్స్ కాలేజ్ ముందు కూర్చొని వాళ్ళ నిరసనను వ్యక్తం చేశారు.
జస్ట్ మేము డిఎస్సి పోస్ట్ పోన్ అడుగుతున్నాం. ఆ కార్యక్రమంలోని భాగంగానే మేము ఇంకా ముట్టడికి, విద్యాశాఖ ముట్టడికి ముందస్తు అరెస్ట్ మమ్మల్ని చేసిర్రు. విద్యాశాఖ అరెస్టులు చేసిన తర్వాత కూడా మా వాళ్ళు అక్కడ కూడా నిరాహార దీక్ష చేసిర్రు.
balmoor venkat, TEENMAR మల్లన్న వీళ్ళంతా దొంగలీలు.
ఉమ్, అంటే ఏ విధంగా అంటే వాళ్ళే వాళ్ళే స్వచ్ఛమైన మనుషులు అంటే
టిఆర్ఎస్ గవర్నమెంట్లు ఉన్నప్పుడు టిఆర్ఎస్.
డిఎస్సి అభ్యర్థుల ప్రధాన డిమాండ్ డిఎస్సిని మూడు నెలల పాటు వాయిదా వేయాలని కోరారు. అప్పటికే అక్కడికి చేరుకున్న ఒకటి రెండు మీడియా ఛానళ్లతో మాట్లాడారు. మీడియాతో మాట్లాడిన తర్వాత అంతా అక్కడి నుండి వెళ్ళిపోతారు కావచ్చని అందరూ అనుకున్నారు. కానీ వాళ్ళు మొక్కవోని దీక్షతో పట్టు వదలని విక్రమార్కుల్లా డిఎస్సి వాయిదా వేసే వరకు ఆర్ట్స్ కాలేజీని వదిలేది లేదని అక్కడే బైఠాయించారు. రాత్రంతా అక్కడే దోమలతో నిద్రలేని రాత్రి గడిపారు. తెల్లవారుజామున కొందరిని అరెస్టు చేశారు. కనీసం వారిని ఎక్కడికి తీసుకువెళ్లారో కూడా చెప్పడం లేదు. కానీ ఇంకా కొందరు ఇప్పటికీ ఉస్మానియా యూనివర్సిటీలో ఆందోళన చేస్తున్నారు. మరోవైపు పోలీసులు స్పెషల్ ఫోర్సెస్తో ఓయూ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
టీఎస్పీఎస్సి ఇప్పుడు కానిస్టేబుల్ రిజల్ట్స్ ఇచ్చేసారు, ఈ పత్రాలు ఇచ్చారు. యాక్చువల్ చెప్పాలంటే పాత గవర్నమెంట్ పెట్టిన నోటిఫికేషన్, కానీ వీళ్ళు మాత్రం పత్రాలు ఇచ్చారు.
ఆ, ఆ, ఆ,
పోనీ డిఎస్సి తొందరగా అవుతుందని చెప్పుకోవడానికి బాగుంది వాస్తవమే, కానీ మేము ఏం అడిగాము, ఇంకొక ముప్పై రోజులు మాకు ఎక్స్టెండ్ చేయండి.
ఆ,
ఆల్రెడీ ఒక నెల పెట్టారు, ఇప్పుడు ఈ ఆగస్ట్ ఉంది, మాకు ఆగస్ట్ ఎండింగ్ కానీ సెప్టెంబర్లో కానీ ఒక పెట్టానని చెప్పి అడుగుతున్నాం.
ఆ.
దానికి డిమాండ్ వాళ్ళకి ఏం ఖర్చు ఏం కాదు కదా.
రెండు రోజుల నుంచి పోరాటం చేస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కనీస స్పందన లేదు. డిఎస్సి అభ్యర్థుల పోరాటంపై ముఖ్యమంత్రి కాదు కదా, కనీసం ఒక్క మంత్రి గాని ఆఖరికి కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధులు కూడా మాట్లాడిన పాపాన పోలేదు. తెల్లవార్లు మహిళలు నిద్రాహారాలు మాని ఆందోళన చేస్తుంటే ఆఖరికి ప్రభుత్వంలో కాంగ్రెస్లో ఉన్న మహిళా మంత్రులు కూడా, మహిళా నేతలు కూడా స్పందించకపోవడం నిజంగా విచారకరం.
ఇందిరమ్మ రాజ్యంలో ఇబ్బందులు ఉండవు అన్నాడు, మహిళలను రోడ్డు మీదకి ఇడిచిండు అర్ధరాత్రి. కాబట్టి తర్వాత నిరుద్యోగులకు ఏ బాధలు ఉండవు, మేము వస్తే రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు. మీరు రోడ్లు ఎక్కరు, మీ కొలువులు వస్తాయి, మీరు సెట్ అవుతాడు అన్నాడు. ఇవే కొలువులు. అర్ధరాత్రి రోడ్ల మీద కూర్చోవడమే కొలువులు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న మాకు బహుమానము. అసలు ఎంత సిగ్గుచేటంటే ఒక అర్ధరాత్రి పూట అమ్మాయిలు కూడా రోడ్లెక్కి మాకు పరీక్షకు చదువుకోవడానికి సమయం ఇవ్వండిరా బాబు అని అడుగుతున్నాడంటే అసలు నీ పాలన ఎంత దౌర్భాగ్యమైన పాలన, అసలు మీ ప్రభుత్వం ఎంత దౌర్భాగ్యంగా పరిపాలిస్తుందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఈ రోజు ఏం మాట్లాడుతున్నారంటే ఒక బల్మూరి వెంకట్ ఈయన విద్యాశాఖని సంకలో పెట్టుకున్నాడు. పెట్టుకొని ఏం మాట్లాడుతున్నాడు, ఆయన మాట్లాడాడు. ఊ అంటే ఢిల్లీకి పోతాడు, మంత్రివర్గ విస్తరణ అంటాడు, ఊ అంటే ఢిల్లీ, ఆ అంటే ఢిల్లీ, అమ్మగారితో కొంది ఏది కాదు ఆయనతోటి. కాబట్టి లేవది పానం ఎడికెళ్ళి ఏం లేవది ఆడిపోయే వరకు. కాబట్టి నువ్వు పోతున్నావు, తిరుగుతున్నావు, తిరుగురా బై, నీ పర్సనల్ ప్రాబ్లం. నువ్వు ఒక ఏడు నెలలు అయినా రాష్ట్రంలో విద్యాశాఖ మీ మంత్రిని నియమించకపోవడం నీ చేసిన పెద్ద తప్పు. ఎందుకు ఈ రోజు గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని సమాధి చేసింది ఎవరు? నిరుద్యోగులు. ఆ రోజు నువ్వు గాంధీ భవన్లో కూర్చొని ముప్పై లక్షల మంది నిరుద్యోగులు మీరున్నారు, మీ అమ్మ నాయనలకు అరవై లక్షలు తొంభై లక్షల మంది ఓట్లేస్తే మీరు మేము గెలుస్తాము, మీ వచ్చేది నిరుద్యోగులకు నిరుద్యోగులు కాదు ఉద్యోగ కల్పన, ఉద్యోగ క్యాలెండర్లు వస్తాయి, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం, నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పి మాయ మాటలు చెప్పిండ్రు మీరు మాకు. అవి ఆ మాటలన్నీ ఎట్టుపోయినాయి. సరే, ఆ రోజు మీ లెక్కల మీ లెక్కలకు తగ్గట్టు మేము మీకు అధికారం ఇచ్చినాం, మరి మా లెక్కలు ఎట్టుపోయినాయి అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా.
సిటీ కాలేజ్ దగ్గర డిఎస్సి అభ్యర్థులను పోలీసులు నిర్బంధించారన్న విషయం తెలుసుకున్న News Line Telugu టీం సాయంత్రానికి అక్కడికి చేరుకుంది. నిరుద్యోగులు ఉన్న ప్రాంతానికి తొలుత మీడియాను కూడా అనుమతించలేదు పోలీసులు. కాస్త అత్యుత్సాహాన్ని ప్రదర్శించారు. మీడియా మీద దురుసుగా ప్రవర్తించారు. అరై తొరైలు కూడా కొట్టారు. లోపల ఉన్న వాళ్లను కనీసం మంచినీళ్లు ఇస్తామన్నా అనుమతించలేదు. తర్వాత తొమ్మిది గంటల ప్రాంతంలో అక్కడి నుంచి పాదయాత్రగా బయలుదేరిన అభ్యర్థులు ఓయూ ఆర్ట్స్ కాలేజ్ దాకా నడుచుకుంటూ వెళ్లారు. వారి వెంటే News Line Telugu టీం కూడా పాల్గొంది. వారి నిరసన పాదయాత్రను ప్రత్యక్ష ప్రసారం చేస్తూ వారితో కలిసి నడుచుకుంటూ వచ్చింది. మార్గ మధ్యంలో కొందరు మహిళా అభ్యర్థులు నడవలేక కాళ్లకు చెప్పులు కూడా లేకుండా నడుచుకుంటూ వెళ్తున్న దృశ్యాలు నిజంగా మా కళ్ళల్లో నీళ్లు తెప్పించాయి. వారిలో కొందరిని మా News Line Media వాహనంలో ఎక్కించుకుని వాళ్ల పోరాటంలో పాలు పంచుకున్న సందర్భం చాలా సంతృప్తినిచ్చింది.
కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్న నాటకం ఇది. మా వల్ల కాదు, మేము ఫిల్ చేయలేమని చెప్పి వదిలేసి రాజీనామా చేసి వదిలేయమని చెప్పండి.
అయితే నేను
వాళ్ళు ఈ రోజే ప్రెస్ నోట్ ఇచ్చిండ్రు అంటే వాళ్ళకి ఒక ఒక నెగటివిటీ పోయింది మా మీద. So either positive or negative అంతే. ఏదైనా
అంటే మీ ప్రధానంగా మీ డిమాండ్ ఏంది? ఈ పది పదకొండు గంటలకు రోడ్ల మీద తిరగాల్సిన అవసరం ఏముంది మీకు?
అది పరిస్థితి, గవర్నమెంట్ పరిస్థితి అది. ఒక్క ఒక్క ఎమ్మెల్యే
టీఎస్పీఎస్సీ ఎప్పుడు కానిస్టేబుల్ రిజల్ట్స్ ఇచ్చేసారో ఈ పత్రాలు ఇచ్చారు. యాక్చువల్ చెప్పాలంటే పాత గవర్నమెంట్ పెట్టిన నోటిఫికేషన్, కానీ ఇది మాత్రం
దాదాపు పదిహేను కిలోమీటర్లు దారి పొడవునా వాళ్లతో మాట్లాడుతుంటే వాళ్ళ ఆవేదన, వాళ్ళ పట్టుదల చూస్తే మరోసారి తెలంగాణ ఉద్యమం గుర్తుకొచ్చింది. మార్గ మధ్యంలో కొందరు మిత్రులు వాటర్ బాటిల్స్, బిస్కెట్ ప్యాకెట్స్ కూడా ఇచ్చారు. న్యూస్ లైన్ తెలుగులో లైవ్ చూసి మేం వచ్చామని చెబుతుంటే తెలంగాణ గడ్డ మీద ఉన్న పోరాట పటిమ ఏంటో అర్థమైంది. నిన్నటి రాత్రి ఓయూ ఆర్ట్స్ దగ్గర దాదాపు తెల్లవారేదాకా స్టే చేశాం. ఇదంతా చూస్తే ఆనాటి ఉద్యమ రోజులు మళ్ళీ గుర్తుకొచ్చాయి. నాడు ఉద్యమానికి ఊపిరిపోసిన ఓయూ నేడు మళ్ళీ అలాంటి ఓ ఉద్యమానికి నాంది పలకబోతుందా అన్న సంకేతాలు కూడా కనిపించాయి.
తెలియదా ఈ డిఎస్సి వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుందని
అన్న తెలుస్తుంది అన్న, కానీ వాళ్ళకి
ఎవరెవరు ఏ పోస్టులు పోవాలని అవన్నీ
పద్దెనిమిది రోజులు ఇచ్చిండ్రు.
పోనీ మీరు ఆగుతున్నారు స్వామి. ఈ బయటి బయటి వాళ్ళ వాళ్ళ మనసులో
ఆగొద్దు మధ్యలో మనల్ని డివేట్ అయిపోతుంది.